Preview, preview.
Welcome to D N B news. ఆదోనిని ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేయాలన్న డిమాండ్లతో పాటు పెద్ద హరివాణం మండలాన్ని కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలని కోరుతూ ఆదోని పట్టణంలో ఆందోళన కొనసాగుతుంది. భీమా సర్కిల్ వద్ద చేపట్టిన ఈ రిలే నిరాహార దీక్షలో పెద్ద హరివాణం సాధన సమితి మరియు గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ ఉద్యమానికి మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి హాజరై తన మద్దతు తెలిపారు. ఆదోని జిల్లా పెద్ద హరివాణం మండలం ఏర్పాటు కోసం వైసీపీ తరపున తాను ఎల్లప్పుడూ సహకారం అందిస్తానని ఆయన హామీ ఇచ్చారు.
ఆదినారాయణ రెడ్డి గారు, అదే ఆ మండలానికి సంబంధించినటువంటి కమిటీ సభ్యులందరూ కూడా నిరాదీక్ష చేస్తా ఉన్నారు. ఎందుకంటే కోరికలు న్యాయమైన కోరికలే కాబట్టి తప్పకుండా ప్రభుత్వం స్పందించాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే అనవసరంగా కొంతమంది కొన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి జిల్లా వచ్చేది ఇష్టం లేదని చెప్పేసి అనవసరమైన మాటలు ఏం ధరించి వచ్చేది లేదు, పోయేది లేదు. ఏదున్నా జిల్లా కావాలనుకున్న దాంట్లో మేమంతా కూడా ముందుంటాం. ఎందుకంటే అవసరం ఇది, వెనకబడిన ప్రాంతం కాబట్టి ఏదో జిల్లా అయితే అభివృద్ధి అయితే అని చెప్పేసి ఆశ అందరికి ఉంటుంది. ఎందుకంటే ఈ పరిస్థితిలో మండలం కూడా పెద్ద మండలం కాబట్టి మండలం కూడా చేసేది ఎంతో ముఖ్యమని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. గతంలోనే నా దృష్టికి తీసుకురాలి. వాస్తవంగా చెప్పాలంటే గతంలోనే చెప్పించి పోరాటం చేసి ఎప్పుడో తీసుకొచ్చేవాళ్ళం మనము. ఏదున్నా కూడా ఈ రోజైనా కనువిప్పు కలగాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఆ మండల స్థాయి వాళ్ళంతా వచ్చి, కమిటీ వాళ్ళంతా కూడా వచ్చి కూర్చొని నిరాహార చేస్తా ఉన్నారంటే ఎంత బలంగా వాళ్ళు కోరుకుంటారని చెప్పేసి కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే అవసరం ఇది. ఎందుకంటే అందరూ కూడా ఆదోనికి రావాలి కాబట్టి అట్లా కాకోకుండా ఎక్కడెక్కడ అయితే అవకాశం ఉందో మండలం చేసేదానికి అక్కడ మండలం ఏర్పాటు చేస్తే డెవలప్మెంట్ అవుతుంది ఫస్ట్. ఆ విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం కూడా స్పందించాలని చెప్పేసి కూడా గట్టిగా కోరుతా ఉన్నాను.